ఇల్లు సంసారం అన్నకాడ భార్య కొంచెం పెడితే భర్తను ఒప్పుకోమంత్రులు కావాలి, భర్త కొంచెం పడితే భార్యను ఒప్పుకోమంత్రులు కావాలి. అగో సతుకోని మతుకొని మెలగలన్నారమ్మ. గది గది మనసులున్న మాట ఓ బామ, నాతోని ఓ బామ, ఎందుకు చిన్నవేనావే నారి భార్య?
ఓ బామా,
పెళ్లి చేసుకున్న కానుంచి నీ కళ్ళల్లో కన్నీళ్ళు చూడలేదు బామ. గవలాంటి కళ్ళకు టపా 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 అగో రవ్వలో తిరుగులు అనుభవం. ఎందుకో రవ్వు తిన్న వేణు బామ? సుఖపడ్డప్పుడే భార్య భర్తలు కాదు, భర్తకు కష్టం వచ్చినప్పుడు భార్య ఆదుకోవాలి, భార్య కష్టం వచ్చినప్పుడు భర్త ఆదుకోవాలి. ఎందుకు తిన్న వేణు బామ? నీలోనే ఉన్న బాధ నాదో చెప్పవే బామ.
అరే ఆనాడు భర్త మాట శివన పెట్టింది తల్లి చూడు శ్యామలదేవి. బావ ఎందుకొరకు చిన్న వేణు శ్యామలదేవి ఇంటి వెనక వాళ్ళు ఇంటి ముందరి వాళ్ళు అటువంటి పాల వాళ్ళు పగవాళ్ళు ఏదన్నా ఎచ్చు మాట అన్నారా తిట్టు మాట అన్నారా అన్నవయ్యా. నన్ను ఎవరు ఏమనలేదే నాదా. ఓ నాదా, ఓ అయ్యో నాదా, నన్ను ఎవ్వరు ఏమనలేదు నాదా. మన ఇంటిలోన ఎండి బంగారం గొల్లలు గోపురాలు మచ్చలు మనకున్నాయి గాని మచ్చలు మాన్యాలు ఎండి బంగారం గొల్లలు గోపురాలు అన్ని అనుకూలంగా మనకున్నాయి నాదా. కానీ సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గదుల కొరకన్నారయ్యా. కొడుకులు అనేది ఎందుకంటే నాదా తల్లిదండ్రులు చచ్చిపోతే తల కొర్రయి పెట్టు తందు కొడుకులు కావన్నారయ్యా నాదా. మరి కావాలను మోసేది కొడుకులు, కన్నీళ్లు తీసేది బిడ్డలయ్యా నాదా. మన కడుపులోన బిడ్డలు లేకున్నా మనకొక్క కొడుకు ఉంటే నాదా మనకెంత సంబరమయ్యా. కొడుకులు లేకున్నా మనకొక్క బిడ్డ లేదే నాదా. గొడ్డు నిన్నే పాడవడా.
మొగోని ఎవరు గొడ్డోడు గొడ్డోడు అనరయ్యా. ఆడది బొంద మోతది అని గొడ్డు నిన్న ఆడది మొయ్యలేదు. మోగోంది ఏమున్నదయ్యా, ఎక్కడ కడుపు నుండి దగ్గర కాలు దాపటోడు మోగోడు వాడదానికి 66 బాధలు. నా పొద్దు పొద్దున లేసి ఈ మంచినీళ్ళ బిందె పట్టుకొని కనుక సొమ్మిల బావి మీదకి మంచిళ్ళ గంట పోతే అగో గొడ్డుది గొడ్డుది అత్తంది అని పొద్దు పొద్దున వెనక ఎక్కిరిస్తుర్రు, ముందట ముచ్చట పెడుతున్నారయ్యా. నేను బొంద నేను మోతగా గొడ్డు నింద మొయ్యలేనే నాదా. నాదా మనకు ఎన్నుండెందుకయ్యా, కానీ ఈ కొడుకులు బిడ్డలు లేని మన బతుకులు, కొడుకులు బిడ్డలు లేని మన బతుకులు మన బతుకు పాడవాడా ఓనాదా, మనకొక బిడ్డ ఉంటే ఓనాదా, రేపరేపాటికల్లా మన బిడ్డనే ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే అత్తగారి ఇంటికాడ ఆడవిల్ల, అత్తగారింటికాడ ఆడవిల్ల ఉన్ననాడు మనము కాళ్ళ ముందడికాయి మౌ సేదులు ఎనగకాయి గడాంచలవాడి మన ప్రాణం మెయినాడు. మనసావు మతలావు నాదో ఈ ఏడుళ్ళ అవతల ఉన్న బిడ్డకి ఏర్పాటయినాడు.
బామా
కొడుకులు పట్టుకోని సేను కాడుకో సెలక కాడుకో పైన బిడ్డ సేను కాడ సెలక కాడ ఉన్నా అవ్వయ్య మరణమైన మతలావా బిడ్డకి ఏర్పాటైతే బిడ్డ సేను కాడ ఉన్నాయని ఓనాదా, సెలక కాడ ఉన్నాయని మన బిడ్డ కొడలాడ వారేసి కొంగాడ వారేసి గిద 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 ఇంటి గురికొచ్చి బిడ్డ చేతుల 10 రూపాయలు లేకపోతే ధనాధన పక్కింటి గురికి పక్కింటి ఎవరు అవ్వా నా అవ్వయ్య కాలం వేసిల్లాట, నా చేతుల 10 రూపాయలు లేవు అవ్వా, రేపు కూలిగా వేసి పోయి అచ్చి మొయ్యి అచ్చి నీ అప్పు నేర్పుకుంటారని పక్కింటికి పోయి 100 రూపాయలు అడుక్కొని అప్పడుక్కోని బిడ్డ అవ్వ నువ్వేడబోతివి నాయన నువ్వేడబోతివారి ఏడవో దేవి అవ్వా నావా, ఏడవో దేవి నానాయను, ఏడవా నాల పొన్న ఏడుచుకుంటా, ఎడవో దేవి అవ్వా నాయనాని తలుపు తాళవనక భూమి సాగనక బిడ్డ ఏడుచుకుంటాడు. వీళ్ళూరికి వచ్చే వరకు మనం నడాకిట్ల శవాలు ఎంత పొడుగుతా ఉంటాయో గిద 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 ఆడపిల్లూరికి వచ్చి మనం ఎంత పొడుగుతా ఉంటామో అంత పొడుగుతా ఆడపిల్లలు మన ఎద వీరవాడి ఎవరావే అవ్వా బిడ్డ నచ్చినావు బిడ్డ నచ్చిన లేచుకురుచుండి నాతోడు మాట్లాడే అమ్మా నాయనా నీ బిడ్డ నచ్చినరే గీ పండుగ గీ సీర కొన్నావమ్మా, గా పండుగ గా సీర కొన్నావమ్మా, గీ పండుగ గీ సొమ్ము కొన్నావమ్మా, గా సొమ్ము కొన్నావు. ఆడి విల్లాలు ఏడితే అందరే తరుణాదా, ఆడి విల్లలతోనే బలగమన్నారయ్యా, ఆడి విల్లలతోనే రాకటా పోకాట రాయబారం అన్నారు. నాదా అవ్వ ప్రాణం అయ్య ప్రాణం పోయినా ఒక్క తల్లి కడుపులో 10 మంది కొడుకులు ఉన్నా ఈ మూల గొగలు ఆ మూల గొగలు గురుచుండి రెండు గాళ్ళ సందులో తలపెట్టుకొని నాలుగి తలకి తరగని మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా.
బాబా ఎలారా
అదే ఆడు విల్లాలు ఎడితే అందరెడతారు నాదా, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా. ఓ నాదా
బామా
ఇవల్ల పంగిడిపల్లె గ్రామములా జరిగే పండుగ నాదా, అమ్మినవారి ఇళ్ళల్ల శ్రీనివాసు ప్రాణం పోవంగా పోలేక జీవి పొరులాడుకుంటే పోయినప్పుడు
అంబిర శ్రీనివాస్. అరే రే రే రే.
ఆ గడ్డి మందు పాడుగాను ఆ మందు శనేశ్వరుడు మీద ఉన్నాక దురదృష్టకాలం మీద ఉన్నాక అటువంటి ప్రాణం కాడికి కాళ్ళు జమనీతి పడతాయి ఆట. శ్రీనివాసు ప్రాణం పోయే ముందు గడ్డి మందు నేను ఆలోచన పడ్డది. ఇక నేను చచ్చిపోతాననే ముందు మనవల మనవరాళ్ళ దగ్గర పిలుచుకోని, ఓ బిడ్డలారా, నా కొడుకుల పిల్లలారా, ఇక నేను చచ్చిపోతే మీ తాతను పోతన్న బిడ్డ, మీరు రారి బిడ్డలారా అని కోట్ల ఇంటికి పోయి ఏవైతే తింటారో నా కొడుకుల పిల్లలాని, ఇక నా చేతి ఎటువంటి నా చేతి బిస్కెట్ అయినా నా చేతి చాక్లెట్ అయినా గిదే మీకు ఆఖరు తిండి బిడ్డలార మీకు కొనిత్తన్నా హరి మనవల మనవరాళ్ళ దగ్గర వెలుసుకోని వాళ్ళు కోరింది కొని చేతులు పెట్టి ఇక నేను పోతన్నా, నా కొడుకులార కోడన్నారా, ఓ మామా సమ్మవ్వా నీ భర్త బాకి తీరుతున్నదమ్మా, ఇక నేను పోతాయున్నా
సమ్మక్క
నేను పోతాయున్నా బాగిరి వీరాలి భర్తను పోతానా ఈడుగాని ఈడులా ఈడు వాసిపోతన్నా తోడుగాని తోడులా తోడు వాసిపోతన్నా అయ్యో కొడుకుల్లారా బాబు పోతానా తల్లి పైన కొడుకా మిమ్మల్ని తల్లి తల్లి పైన కొడుకు
నా బాకి తీరినాది, భర్త నువ్వు పోతానా, నేను ఈడుగారి ఈడులా ఈడు వాసి పోతన్నా, జోడుగారి జోడులా జోడు వాసి పోతన్నా, అయ్యో కొడుకుల్లారా బాపు నువ్వు పోతానా, తల్లి బయలవు కొడుక మిమ్మల్ని తల్లి, తల్లి బయలవు కొడుకు పెద్ద కొడుక
రాజు,
రాజు కోడలా ప్రవళికవ్వా, నువ్వింటికి పెద్ద కోడలవే ప్రవళికవ్వా,
కోడలు ప్రవళిక, నరేష్, చిన్న కొడుకు నరేష్,
మీ అత్తమ్మ బయలవు పెద్ద కొడుకే రాజు నేను పోతన్నా, నువ్వు ఇన్ని రోజుల బట్టి నేను తండ్రిని, ఈ గాడికెళ్ళి నువ్వు ఇంటికి పెద్ద దిక్కు నువ్వే, తండ్రినిక తండ్రివి నువ్వేరు నాయనా.
రాజు, చిన్న కొడుకు నరేష్
నా చిన్న కొడుక రారా, చిన్న కొడుక నారేషు, బాబు నువ్వు పోతానా, నా కోడలా చౌతనియా, కోడలా చౌతనియా, మామ నువ్వు పోతానా, అత్తమ్మ బయలవే రేపు తెల్లవారుతే ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్న పోతది.
చిన్న కొడుకా నారేసు బాబు నువ్వు పోతానా కోడలా సౌజన్య కోడలా సౌజన్య మామను పోతానా అమ్మ బయలే రేపు తెల్లవారితే ఏడెళ్ళు వాడబోతే ఇల్లు చిన్న పోతుంది.
ఓ కొడుకులారో, నాకిద్దరు కొడుకులు, నాకు బిడ్డలు లేకున్నా నాకు బిడ్డలైన గాలే కొడుకులైన గాలే అనుకున్నా.
లేరు.
మీరు చిన్న పిల్లల నాడు బిడ్డు, నా కొడుకులు పేరుకురావాలి, నా కొడుకులు కీర్తికి రావన్నని మీ తల్లి సమ్మక్క మీ బాపును నేను కలిసి కొడుకు మేము రెక్కలు బొక్కలు వేసుకోని అయిన కష్టం కాని కష్టం వేసి ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం పడుకోని మిమ్మల్ని సాదుకున్నాము కొడుకులాల. కొడుకులాలా మీ అమ్మరు కాదా కుర్రి కొడుకు, మేము ఆడపిల్లలు లేనోళ్ళము నాయనా. నినబోతన్న గాని మీ తల్లిని మరవా కుర్రి, రేపరేపటికల్లా మీరు అన్నము దీనంగా మీ తల్లిని మరుచుండ కుర్రి కొడుకులారా, మగు మా బాపు లేకున్న మా ఒక దరి మీరు దగ్గరికి పిలిచి తినేది పెట్టుర్రి, మీరు తాగేది ఓయిర్రి.
దగ్గరికి పిలిచి తినేది పెట్టుర్రి, తాగేది పోయింది.
అయ్యో కొడుకుల్లారా, అయ్యో నే కోడళ్ళు, మిమ్మల్ని కన్న తల్లి ఎక్కువ రాలే, మీ అత్తమ్మ తక్కువ రాలే.
అయ్యో కొడుకుల్లారా, అయ్యో కోడళ్ళు,
దగ్గర పిలిచి బుక్కడన్నం పెట్టుర్రి. జ్వరము ఎక్కువ వచ్చి మంచముల పడుకుంటే లేవశాతగా అన్నాడు అత్తమ్మ నీకేమనిపిస్తుందని బిడ్డు. మీరు లేపెగురుతుండే పెట్టి చెంబడి నీళ్ళ చేతికి ఇర్రి, కలగంజ పోయిర్రి, బుక్కడన్నమే చేతికి ఇర్రవ్వా. మేము బిడ్డోళ్ళవా పాపోళ్ళవా? నాకు నా భర్త లేకున్నా నాకు బిడ్డ ఉండే పడికే బిడ్డింటికి అన్నారు. మీ అత్తమ్మ అత్తమ్మ మంచముల పడి కోరి ఏడుతుంది, నాకు బిడ్డ ఉన్నదా, నేను బిడ్డింటికి పోయి చెప్పుకో అన్నా, నేను బిడ్డింటికి పోయి నేను 4 రోజులు ఉండి రావన్నాని మీ అత్తమ్మకే నీళ్ళు తీస్తుంది బిడ్డు. బిడ్డలైన మీరే, కొడుకులైన మీరే, పసిపిల్లలుగా మీ అత్తమ్మ నడుచుకోర్రి, దగ్గర తీసి కడుపులో పెట్టిన బిడ్డలు చదువుకోర్రి. నిలబోతన్నా నాదా నువ్వేలోకి వెళ్ళిపోతివయ్యా. అందుకే అంటారు నాదా శ్రీనివాసు, భర్త లేని ఆడదానికి బదులవులు ఎక్కువ, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, బల్లె పిల్లలు ఉంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అయ్యా.
తండ్రి రాజేశ్వరరావు, తల్లి రాంబాయి ఉన్నది.
భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖం అన్నారు.
లంగకు దొంగకు నిండ నూరే నాయసు అయినోళ్ళ కరదాయి సన్నరయ్యా.
తండ్రి రాజేశ్వరరావు,
ఓ నాయనా రాజేశ్వరరావు,
తల్లి రాంబాయి,
ఓ తల్లి రాంబాయవ్వ, మీ గడపలు నేను పుట్టి మీ కళ్ళ ముంగడ పోతున్నా, నా బాగి తీరుతుంది నాయన. ఓ కొడుకా,
రాజు
నా కొడుక నువ్వే లోకం పోతివి శ్రీనివాసు, మా గడపల పుట్టి మా కళ్ళ ముంగడదని పోతివా కొడుకే.
శ్రీనివాస్,
రేపు మేము కుక్కిల పడ్డనాడు మా కొడుకు శ్రీనివాసు మాకు ఇక్కడ అన్నం పెట్టి అరుసుకుంటాడు, మమ్మల్ని చచ్చిపోయినాడు దానం వేసుకుంటాడు అనుకున్నాము. ఓ కొడుకు, కరుణవ మాసాలు మోసి 10 నెలలు పక్కలేసుకోరి ఎర్రని రకుతాన్ని తెల్లని సర్వాలు వేసి మా ఎత్తు కొడుకును వేసి నీకు పెళ్లి వేస్తే కొడుకా, నువ్వు పిల్లలైనాక మనవలు మనవరాళ్ళు వచ్చినాక వాళ్ళ ఆట చూడ ముందుకు నువ్వు అవతల పడ్డవ కొడుకా. కొడుకా సీరన్న, ఏ కడి ఏ తల్లిదండ్రి కడుపులోనైనా కడుపులో పుట్టినోళ్ళు కన్న తల్లిదండ్రి కళ్ళ ముంగడ సరిపోతే ఏ తల్లిదండ్రికైనా కాట్ల పడదాకా దుఃఖం ఉంటది కొడుకా.
అయ్యో
ఎల్లకాలం వెళ్ళు, ఎల్లకాలం వెళ్ళు, ఏడు పోడి గట్టు వెళ్ళిపోతివ కొడుకా, వెళ్ళిపోతివ కొడుకు. ఆ మందు పాడు వాడా ఇక గడ్డి మందు వెయ్యబట్టి నీ ప్రాణం పోయింద కొడుక. నీకు ఏ దేవుడు బుద్ధి పుట్టించిండు కొడుకు? ఆ గడ్డి మందు తాగంగా నీ భార్య అదికి రాలేదా? నీ ఇద్దరు కొడుకులు కోడళ్ళ అదికి రాలేదా? నీ తల్లి అదికి రాలేదా? నీ తండ్రి అదికి రాలేదా కొడుకా?
మనవలు మనవరు
నీ తలంత బలగము మనవలు మనవరాళ్ళు నీ అన్నదమ్ములు ఒక్క ఎల్లను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతివా కొడుకా. అయ్యో ఆది నారాయణుడా నారాయణ, ఆదివ నారాయణుడా నారాయణ, నాదరవే ప్రాణనాదా ఓ నానా, కొడుకులు కావాలయ్యా ఓ నానా, బిడ్డలు కావాలయ్యా ఓ నానా.
ఇవాళ కన్న తండ్రి సీనన్న ప్రాణం పోతే ఇద్దరు కొడుకులుండేపటికే అగకుండా బట్టి ముందు నడిచి ధర్మంగా దారం వేసుకుంటారు.
బామా
గట్ల రేపు మన ప్రాణం పోతే మనకు ఏడిసేడి బిడ్డ లేదు. అవి గుండె బట్టి ముందు నడిచి కొరింబెట్టి మనకు కొడుకు లేడయ్యా. ఈ కొడుకులు కావాలనాదామో నాదో,
కొడుకులు కావాలి నాదా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలనాదామో నాదో.
మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా.
అయ్యో బామ నాయ బామ నా భార్య
అయ్యో బామ నాయ బామ నా భార్య
బామ శామ నీలా శామదేవు
బామ శబరే శబరేవో
కొడుకులు బిడ్డలు లేక ఓ బామ
కొడుకులు బిడ్డలు లేక ఓ బామ.
బామ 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 శ్యామలదేవి బాము మన గర్భధాన కొడుకులు బిడ్డలు లేక నువ్వు చిన్న ఓదివా బాము ఓ బామ. ఏ కొడుకులో కొడుకులు అన్నావు, బిడ్డలో బిడ్డలు అన్నావు, ఆ దేవునికే కన్నులు లేవు. నువ్వేమి చేయనున్నావు, నేనేమి చేయనున్నా? అవ్వయ్య కడుపులో నలుగురు పుడితే దేవుడు అందరికి ఒక రాత రాస్తాడా? ఒక్కసారి పుట్టేసి 5 ఏళ్ళు ఒక్క అంత ఉన్నాయా? ప్రపంచం మీద అందరు కొడుకుల బిడ్డల కన్నుల్లే ఉన్నారా? ఆ దేవుడు ఓడిగడితే మొత్తాన్ని కొడుకుల్నే ఓడిగడతాడు, ఓడిగడితే మొత్తాన్ని బిడ్డలనే ఓడిగడతాడు. మనం అనుకున్నాడు జరిగితే ఆ పైవాన్ని ఎవరాది అయ్యాలి. కొడుకులు బిడ్డలేరా నువ్వెందుకు బాధపడదాను? అగో నా కింద పనిచేసే మంత్రి వల్ల కొడుకులు అనుకుందాం, నీ కింద పనిచేసే దాచి వల్ల బిడ్డలు అనుకుందాం, మన ఊళ్ళో ఉన్న ప్రజల కొడుకులు బిడ్డలు అనుకుందాం. ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్నోళ్ళు బయట వారేస్తారు. కొడుకులు బిడ్డలు నువ్వెందుకు బాధపడతానవే?
నాదా ఒక్క మాట నువ్వయ్యా, మనకు ఒక్క కొడుకు ఉండాలా ఒక్క బిడ్డ ఉండాలంటే కొడుకుల మీద కోరికలు పెట్టుకోకు, బిడ్డల మీద భ్రమలు పెట్టుకో కన్నావు. ఎందుకయ్యా అంటే అరే రే రే పట్నం మీద ప్రజలే కొడుకులు, పట్నం మీది ప్రజలే బిడ్డలన్నవయ్యా. ప్రజలు కొడుకులు ఎట్లయితారయ్యా, ఈ ప్రజలు బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైనా తన సీన వండాలే, గుడ్డైన గూనైనా తన గడుపు తనకు వండాలే. అక్క కొడుకులు ఒక్కరికి రారు. ఈ చెల్ల బిడ్డలు చేతికి రారయ్యా. ఓయ్ కన్ను కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద వడ్డమైన కావన్నయ్యా. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది, వాసవల వాసం విశ్వాసం గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పదయ్యా. నాదా అది కాకుండా ఇంతమందిలోనా పరా ఇంటి పిల్లే పిల్లగాడు గాని కొంచెమంత నల్లగా పుట్టినట్టే ఉంటే మనమేమంటాం అవ్వా?
చూసిన వాళ్ళ ఓ సులోచనవ్వ ఎందుకన్నట్టవ్వ సమరికాకన్నా కొంచెం అంత ఎర్రగున్నది అని అంతకన్నా కఠినం కర్యగా పాడబడ్డదని అది కర్యగా పాడబడ్డదని మనం పేర్లు పెట్టినట్టయితే అది కర్రగా పుట్టిందా అని వాళ్ళు వారేసుకుంటారా? మనకు ఎర్రగా పుట్టిందా అని మనము దాచుకుంటామా? కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు. ఎంత ఎడ్డైన గుడ్డైన ఎంత కర్రగా పాడబడ్డా ఎట్లా పాడబడ్డా సిలిండర్ లెక్కన పాడబడ్డా ఎవరి కడుపు వాళ్ళకు తీపంటారయ్యా. 60 ఏళ్ళకి 70 ఏళ్లకు తచ్చున్నాం. భగవంతుడు పూయలు చేద్దామయ్యా. నాద పూయల పోదామని వా తల్లి అంటుంది, వద్దు బామ, ప్రజలే కొడుకులు ప్రజలే బిడ్డలా అని భర్త అంటాండు. అరే రే భార్య భర్తల మధ్యలో లొల్లైతా అంటే ఆ తల్లి చూడు ఆగో సల్లిల గుండెల సల్లబడగొడుతున్నది భర్తను. ఓ నాదా నా మాటినవయ్యా, నీకు దండం పెడతా నాదా, ఆగో నేను గొడ్డు నింద మొయ్యలేను నాదా అని రెండు చేతుల దండం పెట్టి కలకల కలకల కన్నీళ్ళు తీసినప్పుడు సరమచ్చిది బామ పోదాము అన్నాడు. భర్త మాట ఆశవుల పెట్టి ఇంటికత్తా ఉన్నదమ్మా. భర్త మాట ఆశవుల పెట్టి ఇంట్లోకత్తా ఉన్నదమ్మా. తడివేడి తాను అయినా తానములు వేసినది. అమ్మా తడి వస్త్రం విడిసినది, పొడి వస్త్రం కట్టినది.
అది పొడి వస్త్రము కట్టినది.
అరే రే రే రే, తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టి కూసుమరేకలు గుత్తంగుడు మాందాల పాటు చిరమడ మీరే కట్టానా. అమ్మా హల్లల్లు పుల్లల్లు ఆ గొప్ప సౌరాలు కొప్పుల్లా మల్లలైనా గుప్పించి కట్టినది. గురుస బొమ్మలను కుంకుమ బొట్టు పెట్టి, భారీ బొమ్మలను బంగారు బొట్టు పెట్టి, నాటి బొమ్మల్లో నగ చేసిన బొట్టు పెట్టి, అన్ని సొమ్ములు పెట్టి అద్దములు చూసి అద్దముల సుందరసారి పేరు మెడలేసుకొని అమ్మా భర్త ఉన్న బేటి కత్తదా అయ్యయ్యో రామా, భర్త ఉన్న బేటి కత్తదా అయ్యయ్యో రామా. అలలలలలలలల.